హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఫ్లాట్. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈ అపార్ట్మెంట్ కట్టి 7 సంవత్సరాలు అవుతుంది. హైలీ మెయింటెనెన్స్ ఉన్న అపార్ట్మెంటు, చాలా బాగుంటుంది అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కూడా. ఇది కట్టి అయితే 7 సంవత్సరాలు అవుతుంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, సూపర్గా ఉంటుంది ఫ్లాట్. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. ఇది మెయిన్ డోర్ ఇది. అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి ఈ డోర్కి. చూడండి, డోర్ చాలా బాగుంది, టేక్వుడ్ డోరు. అలాగే షైనింగ్ కూడా ఉంది. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాము. కింద టైల్స్ కూడా చాలా గ్రానైట్ మోడల్ టైల్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కానీ మొత్తం అన్నీ తయారు చేసేసే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. యాక్చువల్గా చెప్పాలంటే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు అది ఫస్ట్ ఫ్లోర్లో దొరకడం చాలా అరుదుగానే జరుగుతుంది. ఇది చాలా ఎక్సలెంట్ ఫ్లాటు. ఇంకొకటి లగ్జరీగా ఉండే ఫ్లాట్ ఫ్రెండ్స్, చాలా లగ్జరీగా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ కూడా చాలా లగ్జరీగా ఉంటుంది ఫ్రెండ్స్. విండోస్ కానీ అన్నీ కూడా, ఫాల్ సీలింగ్ చూడండి ఎంత గ్లోయింగ్ ఉందో, చాలా బాగుంది కదా. పైన కప్బోర్డ్స్ కూడా చాలా మంచి కప్బోర్డ్స్, బ్రాండెడ్ కప్బోర్డ్స్ ఇవన్నీ. ఇదంతా డైనింగ్ ఏరియా. అలాగే చాలా బాగుంటుంది ఈ ఫ్లాట్, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం అంతా వీడియో తీయడం జరిగింది, ఒకసారి క్లియర్గా మీరే చూడండి. ఈ కనిపించే కప్బోర్డ్కి సంబంధించింది అది దేవుడి గది. ఈ కప్బోర్డ్స్ అన్నీ కూడా దేవుడి గదికి సంబంధించినవి. అది విండో ఫ్రెండ్స్, ఇది హ్యాండ్ వాష్ చేసుకునేది. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ దొరకడం చాలా కష్టం, అలాంటిది ఈ అపార్ట్మెంట్లో దొరికింది. ఈ అపార్ట్మెంట్ కట్టి 7 సంవత్సరాలు అవుతుంది. చాలా బాగా కట్టారు. ప్లస్ హైలీ మెయింటెనెన్స్ ఉన్న ఏరియా ఇది. ఇది విద్యుత్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇప్పుడు చూసేది డైనింగ్ ఏరియా చూస్తున్నాము.
ఇది 1050 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద రూమ్స్. అలాగే ఇప్పుడు మనం కిచెన్కి వెళ్తున్నాము. ఇది కిచెన్ ఎంట్రన్స్ డోరు. చూడండి, U shape modular kitchen friends. U shape ఇది మాడ్యులర్ కిచెన్. అంతా వెస్ట్రన్ మోడల్ ఉంటుంది. కిచెన్ చాలా పెద్ద కిచెన్ చూడండి, చాలా పెద్ద కిచెన్ ఇది. తిరగలేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ కిచెన్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు చాలా ఇష్టపడతారు ఈ కిచెన్. డైరెక్ట్గా లైవ్ చూడండి ఫ్రెండ్స్, చాలా నచ్చుతుంది మీకు లైవ్ చూస్తే. ఇంకా వీడియో నైట్ టైం తీసాం కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ లైవ్ చూస్తే. అలాగే చూడండి, ఇదంతా గ్రానైట్, ఇది లోపల టైల్స్ కానీ అంతా. అలాగే ఇదంతా గోద్రేజ్ కబోర్డ్స్, అంతా గోద్రేజ్ కబోర్డ్స్ ఫ్రెండ్స్. 7 సంవత్సరాలు అయినా సరే ఎక్కడ చెక్కు చెదరలేదు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. హైలీ మెయింటెనెన్స్ ఉన్న ఫ్లాట్ ఇది. ఈ ఫ్లాట్ నచ్చని వారు ఎవ్వరు ఉండరు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత బాగుంటుంది నిజంగా. చూడండి, యూ షేప్ ఉన్న కిచెన్ అది చాలా పెద్ద కిచెన్ కదా. ఇది 1050 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ నుంచి చూడండి, కింద ఈ టైల్స్ ఉన్నాయి కదా, అది వుడెన్ టైల్స్ ఫ్రెండ్స్. వుడెన్ మోడల్లో ఉండే టైల్స్ ఇవి. చాలా బాగుంది, ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్లాట్ అయితే. 7 సంవత్సరాల క్రితం కట్టిన ఫ్లాట్ కట్ట అనుకోరు, అంత బాగా మెయింటెనెన్స్ చేశారు ఇది. ఆ కప్బోర్డ్స్ కూడా కింద flooring tiles wooden cupboard, sorry వుడ్కి సంబంధించిన లాగా కనిపిస్తున్నాయి కింద ఫ్లోర్ టైల్స్. అలాగే కప్బోర్డ్స్ కూడా సేమ్ అవే కలర్లో ఉన్నాయి చూడండి. అయ్యో, ఈ బెడ్రూమ్లో ఒక టీవీ కూడా పెట్టుకోవడానికి టీవీ యూనిట్ కూడా ఆ కప్బోర్డ్స్కి అది చూడండి డైరెక్ట్గా కనిపించేది. ఇక్కడ టీవీ యూనిట్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది.
ఫ్లాట్ అయితే చాలా రిచ్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇది అవుట్ సైడ్ బాల్కనీ ఫ్రెండ్స్, అంటే ఈ వాషింగ్కి సంబంధించింది అన్నీ ఇక్కడ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ కానీ ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. చీకట్లో తీయడం వల్ల ఈ స్పేస్ చాలా పెద్దగా ఉంటుంది, కానీ కనిపించట్లేదు. లైవ్లో చూస్తే మీకు చాలా అందంగా కనిపిస్తుంది ఈ అపార్ట్మెంటు. అలాగే ఈ ఫ్లాట్ కూడా చాలా ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఎంత పెద్ద బెడ్రూమ్ ఉందో చూడండి మీరు క్లియర్గా, చాలా నచ్చుతుంది చూసిన వాళ్ళందరికీ. పైన పాల్ సీలింగ్స్ కూడా చాలా బాగా చేశారు. సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్, సొంతంగా చేయించుకున్నారు ఇల్లు, చాలా అందంగా చేయించుకున్నారు. లైవ్లో చూడండి ఫ్రెండ్స్, అంత నచ్చుతుంది మీకు. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్ చూసామా, దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాము. చూడండి హ్యాండ్ వాష్కి ఎంత పెద్దది చేసి పెట్టారో, ఇంత బ్లాక్ గ్రానైట్ ఇది. లోపల ఇంటీరియర్ టైల్స్ కానీ వాల్ టైల్స్ చాలా మంచి బ్రాండెడ్ టైల్స్ ఫ్రెండ్స్ అన్నీ. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మిర్రర్ కూడా ఉంది. ప్లస్ బాత్రూంలో కూడా ఫాల్ సీలింగ్ చేయించారు ఇల్లు. అలాగే ఈ బాత్రూమ్ చూడండి ఎంత పెద్ద బాత్రూమ్ ఉందో, చాలా పెద్ద బాత్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్కి చాలా పెద్ద బాత్రూమ్ ఇచ్చారు. ఇంటీరియర్ టైల్స్ కూడా చూడండి, వాల్ టైల్స్ ఎంత బాగున్నాయో. ఈ బాత్రూంలో ఇది లేదు అని అనుకోవద్దు ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ బాత్రూంలో. అంటే యాక్చువల్గా ఒక బాత్రూంలో ఏవేవి ఉండాలో అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక బాత్ టబ్ తప్ప మిగిలినవి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి మాస్టర్ బెడ్రూమ్లోంచి ఇంకొక బెడ్రూమ్ చూడటానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈ అపార్ట్మెంటు కట్టి 7 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. దాని entrance door east facing first ఫ్లోర్లో ఉంది. 1050 SFT, 1050 SFT. Cupboards కూడా తయారు చేసేసే ఉన్నాయి. 7 సంవత్సరాలు అవుతుంది ఈ అపార్ట్మెంట్ కట్టి.
ఈ అపార్ట్మెంట్ కట్టి 7 సంవత్సరాలు అవుతుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. నాలుగు పక్కల చూపిస్తున్నాను, క్లియర్గా ఒకసారి గమనించండి. చాలా అందమైన ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది. చాలా అందమైన ఫ్లాట్ ఇది. ఇది విద్యుత్ నగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. విద్యుత్ నగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో 1050 SFTతో ఈస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. దీని వాల్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, అన్ని కప్బోర్డ్స్, సెకండ్ బెడ్రూమ్లో కప్బోర్డ్స్ ఇవి. చాలా టేస్ట్గా ఈ ప్లాన్ చేసి ఈ ఫ్లాట్ అయితే కట్టారు. చాలా టేస్ట్గా కట్టారు ఫ్రెండ్స్. దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి వాళ్ళు చెప్పడం అయితే 65 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. రేట్ కోసం అస్సలు ఆలోచించకండి. ఒకసారి లైవ్లో ఈ ఫ్లాట్ చూడడానికి రండి ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా ఎక్సలెంట్గా అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా విద్యుత్ నగర్. అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. జస్ట్ నడుచుకుని వచ్చి ఆటో ఎక్కే అవకాశం ఉన్న area friends. Please subscribe Guru YouTube TV. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లాటు, అస్సలు మిస్ చేసుకోవద్దు. రండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.